Hi, hello, నమస్తే, welcome to Meta News. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వచ్చేస్తే, నల్గొండ పార్లమెంటు సీటు కోసం ప్రధాన పార్టీలో తీవ్ర పోటీ నెలకొంది. Congress, BRS, బీజేపీలో ఎంపీ టికెట్ కోసం పోటీ ఎక్కువగా ఉంది. Congress తరఫున నల్గొండ ఎంపీ టికెట్ కోసం జానారెడ్డి తనయుడు రఘువీర్ రెడ్డి, సూర్యాపేటకు చెందిన పటేల్ రమేష్ రెడ్డి పోటీ పడుతున్నారు. ఒకరు సీనియర్ నేత కుమారుడు, మరొకరు సీఎం రేవంత్ రెడ్డికి అత్యంత సన్నిహితుడు. ఇద్దరు నేతల్లో ఎవరినీ కాదనలేని పరిస్థితి. దీంతో అక్కడ ఎంపీ అభ్యర్థి ఎంపిక అధినాయకత్వానికి తలనొప్పిగా మారింది. అసెంబ్లీ ఎన్నికల సమయంలో కొందరు ఆశావాహులకు ఎమ్మెల్యే టికెట్ ఇవ్వలేని పరిస్థితుల్లో ఎమ్మెల్సీ, ఎంపీ ఇస్తామని హామీలిచ్చారు పార్టీ పెద్దలు. ఈ క్రమంలోనే ఫార్వర్డ్ బ్లాక్ నుంచి నామినేషన్ వేసిన పటేల్ రమేష్ రెడ్డిని పార్టీ సీనియర్లు బుజ్జగించి నల్గొండ ఎంపీ టికెట్ ఇస్తామని హామీతో నామినేషన్ విత్డ్రా చేయించారు. ఇక అదే స్థానానికి జానారెడ్డి పెద్ద కుమారుడు రఘువీర్ రెడ్డి కూడా ఆశిస్తున్నారు. వాస్తవానికి రఘువీర్ రెడ్డి మిర్యాలగూడ టికెట్ కోరగా అక్కడ అవకాశం లేకపోవడంతో అధిష్టానం లోక్సభ సీట్ ఇస్తామని చెప్పింది. నాగార్జున సాగర్ నుంచి జానారెడ్డి రెండో తనయుడు జైవీర్ రెడ్డి పోటీ చేసి గెలిచారు. రఘువీర్ రెడ్డికి ఎంపీ టికెట్ హామీ ఇవ్వడం ద్వారానే ఎమ్మెల్యే టికెట్ రేస్ నుంచి పక్కకు తప్పించారనే ప్రచారం కూడా జరిగింది. లోక్సభ ఎన్నికలు సమీపిస్తున్న వేళ అటు రమేష్ రెడ్డి, ఇటు రఘువీర్ రెడ్డి ఇద్దరూ నల్గొండ సీటు కోసం గట్టి ప్రయత్నాలే చేస్తున్నారు. తనకు ఎమ్మెల్సీ అవసరం లేదని, ఎంపీనే కావాలని రమేష్ రెడ్డి కోరుతుండగా రఘువీర్ రెడ్డి సైతం ఇదే పందాలో ఉన్నారు. ఇద్దరు నేతలు రేసులో ఉండటంతో హైకమాండ్ ఎవరికి టికెట్ ఇస్తుందనేది ఉత్కంఠగా మారింది. మరోవైపు BRS లోనూ నల్గొండ ఎంపీ సీటు కోసం చాలామంది పోటీ పడుతున్నారు. గత శాసనసభ ఎన్నికల్లో ఆయా నియోజకవర్గాల్లో టికెట్ ఆశించి భంగపడిన వారు, గత ఎన్నికల్లో ఎమ్మెల్యే అభ్యర్థులుగా పోటీ చేసి ఓడిపోయిన వారు నల్గొండ ఎంపీ అభ్యర్థులుగా అవకాశం ఇవ్వాలని అధినాయకత్వాన్ని కోరుతున్నారు. అయితే శాసనమండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి తనయుడు అమిత్ రెడ్డికి టికెట్ ఇవ్వనున్నారనే ప్రచారం అయితే గట్టిగా వినిపిస్తుంది. అసెంబ్లీ ఎన్నికల్లోనే అమిత్ రెడ్డి మునుగోడు నుంచి పోటీ చేయాలని భావించారు. కుదరకపోవడంతో నల్గొండ ఎంపీ సీట్ ఇస్తామని అధిష్టానం హామీ ఇచ్చినట్టు తెలిసింది. నల్గొండ నుంచి గుత్తా సుఖేందర్ రెడ్డి 3 పర్యాయాలు ఎంపీగా గెలిచిన అనుభవం కూడా ఉండడంతో దాదాపు అమిత్ రెడ్డికి టికెట్ ఖాయంగా కనిపిస్తుంది. ఇక నల్గొండ, హుజూర్ నగర్లో ఓడిపోయిన అభ్యర్థులు కూడా టికెట్ కోసం లాబింగ్ చేస్తున్నారు. మరోవైపు గతంలో నల్గొండ ఎంపీ టికెట్ దక్కని పక్షంలో ఈసారి తనకే టికెట్ ఇవ్వాలని కంచర్ల కృష్ణారెడ్డి కోరుతున్నారు.
నల్గొండ పార్లమెంటుకు పోటీ చేయడానికి బీజేపీలోనూ అరడజను వరకు అభ్యర్థుల పేర్లు వినిపిస్తున్నాయి. నల్గొండ జిల్లా బీజేపీ మాజీ అధ్యక్షుడు నూకల నరసింహారెడ్డి, రాష్ట్ర రైతు మోర్చా అధ్యక్షుడిగా పనిచేసిన గోలి మధుసూదన్ రెడ్డి ఎంపీ బరిలో నిలిచేందుకు ప్రయత్నాలు చేస్తున్నారు. వీరిద్దరూ విద్యార్థి దశ నుంచి పార్టీలో పనిచేస్తున్నారు. సూర్యాపేట నుంచి పోటీ చేసి ఓడిపోయిన సంకినేని వెంకటేశ్వరరావు, సూర్యాపేట మాజీ మున్సిపల్ చైర్మన్ జుట్టు కొండ సత్యనారాయణ కూడా బీజేపీ ఎంపీ అభ్యర్థిగా పోటీ చేయడానికి ఆసక్తి చూపుతున్నారు. Nalgonda municipal floor leader BJP నాయకులు బండారు ప్రసాద్ సైతం రేసులో ఉన్నారు. మొత్తంగా ప్రధాన పార్టీల నుంచి నల్గొండ ఎంపీ సీటు దక్కించుకునే అభ్యర్థులు ఎవరు అనేది ఇప్పుడు సర్వత్రా ఆసక్తి రేపుతుంది. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోద్దు. And please subscribe to Meta News. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.